ఆదిలాబాద్ జిల్లాలో జరిగే అతిపెద్ద గిరిజన జాతర Nagoba Jatara. కొన్ని వందల ఏళ్ల నుంచి జరిగే ఈ జాతరలో చివరి రోజు జరిగే దర్బారుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇంతకీ ఆ దర్బారుకు ఎందుకంత ప్రాముఖ్యత ఉందో తెలుసా? అతిపెద్ద గిరిజన జాతరలో ఒకటైన ఈ Nagoba Jatara సర్పజాతిని పూజిస్తూ ఆదివాసులు జరుపుకునే ముఖ్యమైన జాతర ఇది. పుష్యమాసంలో వచ్చే అమావాస్య అర్ధరాత్రి నుంచి Nagoba Jatara మొదలవుతుంది. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్లో 5 రోజుల పాటు అంగరంగ వైభవంగా ఈ జాతర జరుగుతుంది. నాగోబా జాతరలో పాల్గొనేందుకు చుట్టుప్రక్కల జిల్లాల నుంచి మాత్రమే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా తరలివస్తారు. దేశంలోని రెండో అతిపెద్ద ఆదివాసీ గిరిజన సంబరం నాగోరా జాతర ఈ నెల 28న ప్రారంభం కానుంది. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్లో ఏటా పుష్య అమావాస్య రోజున Nagoba Jatara అర్ధరాత్రి మహాపూజతో ప్రారంభమవుతుంది. అప్పటి నుంచి 5 రోజుల పాటు జాతర ఘనంగా జరుగుతుంది. అమావాస్య రోజు రాత్రి నాగేంద్రుడు నాట్యం చేస్తాడని గిరిజనుల నమ్మకం. ప్రత్యేకమైన కుండలలో తీసుకొచ్చిన గోదావరి నదీ జలాలతో నాగేంద్రుడికి అభిషేకం చేస్తారు. శేషనారాయుడికి పూజ చేసే గిరిజన పూజారులకి పూజ చేసే సమయంలో ఆదిశేషుడు కనిపిస్తాడని, వాళ్ళు అందించే పాలు తాగి ఆశీర్వదిస్తాడని నమ్ముతారు. ఈ నాగోబా జాతరలో పాల్గొనేందుకు లక్షల మందితో అరణ్యం మొత్తం నిండిపోతుంది. Nagoba Jatara జరిగే చివరి రోజు నిర్వహించే దర్బారుకి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. వందల ఏళ్ల చరిత్ర కలిగిన Nagoba Jatara ఆచారాలు విచిత్రంగా ఉంటాయి. పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి రోజు నుండి జాతర ఏర్పాట్లు మొదలవుతాయి. మెస్రం వంశీయులు తెలుపు రంగు వస్త్రాలు ధరించి అరణ్య మార్గంలో కాలినడకన కలమడుగు సమీపంలోని గోదావరి నుండి ప్రత్యేకమైన కుండలతో నీటిని తీసుకొస్తారు. కేస్లాపూర్ నుంచి గోదావరి దాకా సుమారు 80 కిలోమీటర్లు వెళ్తారు. ఆ నీటితోనే నాగోబాని అభిషేకించడంతో జాతర మొదలవుతుంది. ఆ రోజు రాత్రంతా నాగదేవతకి పూజలు చేస్తారు. Nagoba Jatara కోసం మిశ్రం వంశీయులు కుండల ద్వారా గోదావరి జలాలు తీసుకొస్తారు. ఈ కుండలు గుగ్గిల వంశీయులు మాత్రమే Nagoba Jatara కోసం ప్రత్యేకంగా తయారు చేయడం ఆచారంగా వస్తుంది. పుష్యమాసంలో నెలవంక కనిపించిన తర్వాత మిశ్రం వంశీయులు కుండల కోసం గుగ్గిల వంశీయుల దగ్గరికి వెళ్తారు. జాతరకు వచ్చే మిశ్రం వంశీయులు వేలాది మంది ఉన్నా కూడా వాళ్ళు వంట చేసుకునేది 22 పొయ్యిల మీదే. ఇవి ఎక్కడంటే అక్కడ పెట్టడానికి వీల్లేదు. కేవలం ఆలయ ప్రాంగణంలో మాత్రమే వీటిని ఏర్పాటు చేస్తారు. ఆలయ ప్రాంగణంలో ఉన్న ప్రహరీ గోడ లోపల గోడకు చుట్టూ దీపాలు వెలిగించేందుకు ప్రత్యేక అరలు ఉంటాయి. ఆ దీపాల కాంతుల నుంచి వచ్చే వెలుగులో 22 పొయ్యిల మీద మిశ్రమ వంశీయుల వంతుల వారీగా వంటలు చేసుకుంటారు. మిగతా జాతుల వాళ్ళు మాత్రం ఎక్కడైనా వంట చేసుకోవచ్చు. Nagoba Jatara చివరి రోజు ఏర్పాటు చేసే దర్బార్ మరింత ప్రత్యేకం. పూర్వం అరణ్య ప్రదేశానికి వెళ్లేందుకు ఎటువంటి సౌకర్యాలు ఉండేవి కాదు. నాగరికులు అంటేనే ఆదివాసులు భయపడి పరిగెత్తేవాళ్ళు. అందుకే అక్కడికి అధికారులు కూడా ఎవ్వరు వెళ్ళేవాళ్ళు కాదు. అప్పుడు భూమి కోసం, విముక్తి కోసం కొమరం భీం పోరాటం చేసి వీరమరణం పొందాడు. దీంతో ఉలిక్కిపడిన నిజాం ప్రభువులు గిరిజన ప్రాంత ప్రజల పరిస్థితులను తెలుసుకునేందుకు ప్రముఖ శాస్త్రవేత్త ప్రొఫెసర్ హైమన్ డార్ప్ను ఆదిలాబాద్కి పంపించారు. ఆయన దృష్టి జాతర మీద పడింది. కొండలు కోనలు దాటి వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకుని పరిష్కరించుకోవడానికి ఈ జాతరలో దర్బార్ ఏర్పాటు చేయాలని అనుకున్నారు. అలా మొదటగా 1942లో తొలిసారి దర్బార్ నిర్వహించారు. ఆ ఆచారం ఇప్పటికీ కొనసాగుతుంది. ఈ దర్బార్లో పాల్గొనేందుకు కలెక్టర్లు, ప్రజాప్రతినిధులు, తెగల నాయకులు, గిరిజన పెద్దలు, అధికారులు హాజరవుతారు. వారి సమస్యల గురించి తెలుసుకొని అక్కడికక్కడే వాటిని పరిష్కరిస్తారు. అందుకే ఈ దర్బార్కు చాలా ప్రత్యేకం. మిశ్రమ వంశీయులు వివాహమైన నూతన వధువులను తప్పకుండా కేస్లాపూర్ జరిగే నాగోబా జాతరకి తీసుకుని వెళ్తారు. ఆమె చేత దేవుడికి పూజ చేయించి వధువుని పరిచయం చేస్తారు. దీనిని బేటింగ్ కేవాల్ అంటారు. అప్పటి వరకు మిశ్రం తెగ వధువు నాగోబా దేవుడిని చూడటం, పూజించడం నిషిద్ధం. పరిచయం చేసే వధువుని బేటీ కోరియాడ్ అని పిలుస్తారు. వధువులు ఇద్దరు చొప్పున జతలుగా ఏర్పడి మొహం కనిపించకుండా తెల్లని వస్త్రాలతో ముసుగు ధరిస్తారు. నాగోబా పూజ అనంతరం ఆలయం ఆవరణలో ఉన్న పుట్టని మట్టితో మెట్టడంలో మిశ్రమ వంశీయులు అల్లుళ్ళకి పెద్దపీట వేస్తారు. అల్లుళ్ళు ఈ మట్టిని కాళ్లతో తొక్కితే కూతుళ్ళు ఆ మట్టితో పుట్టని అలికి మొక్కులు తీర్చుకుంటారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు అల్లుళ్ళకి నజరానా ఇస్తారు. ఇది అక్కడి సంప్రదాయం.